అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు. నాన్న ఉన్నంత వరకు మనకు జీవితంలో బాధ్యత తెలియదు. ఆ ఇద్దరూ లేని రోజున మన జీవితాన్ని ఎవరూ పట్టించుకోరు. జీవితంలో అమ్మ నాన్న చాలా ముఖ్యం. ఆ అమ్మ నాకేమిచ్చిందని, అసలు అమ్మని ఎందుకు గౌరవించాలి, అమ్మని ఎందుకు పూజించాలి, అమ్మని ఎందుకు ప్రేమించాలి అనుకునే నీచ మానవులు ఇంకా ఈ సమాజంలో ఉన్నారు. కన్న తల్లిని ద్వేషించే మూర్ఖ మానవుడికి నేను చెప్పేది ఒక్కటే మిత్రులారా, అమ్మ తన రక్తంలో మనకు రక్తాన్నిచ్చింది, తన బలంలో మనకు బలాన్నిచ్చింది, తన ఆహారంలో మనకు ఆహారాన్నిచ్చింది, మనల్ని తొమ్మిది నెలలు మోసింది, తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనకు జన్మనిచ్చింది. ఇంత చేసిన అమ్మకి వృద్ధాప్యం రాగానే ఎక్కడో మూలన ఒక మంచం వేసి ఒక అంటరాని దానిలా చూసే దుర్మార్గులు ఇంకా ఈ సమాజంలో ఉన్నారు. అమ్మ తన పాలతో మన కడుపు నింపింది. మనం నవ్వితే నవ్వింది, మనం ఏడిస్తే ఏడ్చింది. మన సుఖదుఖములను అనుక్షణం పంచుకుంటుంది. అమ్మ మన మలమూత్రాలు కూడా ఎత్తింది. మన జీవితానికి తొలి గురువైంది, మన పాలిట దైవమైంది అమ్మ. తన కడుపులో మనం ఉన్నామని.